కాబట్టి తప్పకుండా మేము పట్టించుకునే తీరుతాం. ఇక ముందు ఏదైనా ఉంటే కూడా మీరు ట్రోల్స్ ఆపి ప్రజా సంక్షేమం మీద ఏం కావాలి, ఆదోని అభివృద్ధి మీద ఏం కావాలి, ఇటువంటి అంశాలను మీరు ఎప్పుడు వచ్చినా కూడా మేము పార్థసారథి గారి దగ్గర కూర్చోపెట్టి మీకు ఆయనతో చర్చించుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటా. ప్రతి అంశం, ప్రతి చిన్న అంశానికి కూడా నేను అందుకే చెప్తున్నాను. ఇప్పుడు గతంలో కొన్ని కొంతమంది బీజేపీ పార్టీలో చేరికలు జరిగినాయి, అందరూ గమనించాలి. నేను ఇంతకు ముందు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చా చూడండి, పార్థసారథి గారు కూడా వెరీ క్లియర్ గా ఉన్నారు. ఎవరు పార్టీలో చేరినా అది కేవలం పార్టీ బలోపేత ప్రక్రియలో మాత్రమే భాగం. వాళ్ళు ఆ పార్టీలో చేరి మేము ఈ పార్టీ గొడుగు కింద మేము గతంలో చేసినటువంటి అన్యాయాల అక్రమాలన్నీ కప్పిపుచ్చుకోవాలనుకుంటే అది వాళ్ళ వెర్రితనం అని కూడా చెప్పాడు. సో అందుకే ఇప్పుడు మేము చూడాల్సినవి రెండు కోణాల్లో చూడాలి. ఎవరైనా అక్రమాలకు గత వైసీపీ ప్రభుత్వంలో పాల్పడి ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు పెట్టిన వాళ్లను ఉపేక్షించే పరిస్థితే ఉండదు. దయచేసి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ కొంతమంది కానీ ఇక ముందు ట్రోల్స్ ఆపాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరొచ్చు, రేపు ఇంకొకరు జనసేనలో చేరొచ్చు, రేపు ఇంకొకరు టీడీపీ పార్టీలో చేరొచ్చు. ఇది కేవలం పార్టీ బలోపేత ప్రక్రియలో మాత్రమే భాగము. ఇది అందరూ గమనించాలి. అదేదో ఈ గొడుగుల కింద వచ్చి, ఈ కూటమి పార్టీల గొడుగు కింద వచ్చి వాళ్ళు చలి కాచుకుంటామంటే జరిగే పని కాదనేది ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలియజేస్తున్నా. ఇప్పటికీ ఏవైనా ఈ చేరినటువంటి నాయకులు వాళ్ళు గతంలో ఎవరినైనా ప్రజల్ని ఇబ్బంది పెట్టినా, ఏదైనా బలవంతం చేసి భూములు లాక్కున్నా, లేకుంటే ఇతరత్ర ఏదైనా కార్యక్రమాలు అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేసి ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు శిక్ష వాళ్ళు శిక్షకి అర్హులే. పార్థసారథి గారు వాళ్ళని కాపాడడానికి ఇక్కడ పార్టీలో చేర్చుకోలేదనేటువంటి విషయాన్ని కూడా ప్రజలందరూ గమనించాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గమనించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మొన్ననే కాంగ్రెస్ నాయకులు దేవిశెట్టి ప్రకాష్ గారు కూడా యాక్చువల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే గుంతలు ఉన్నటువంటి రోడ్ల గురించి మనం ఒక పది రోజుల కింద చూశాను. ఇప్పుడు ఏదైనా కానీ గతంలో చూడండి, ఎప్పటికైనా చూడండి, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకులు ఎప్పటికైనా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మినిమంలో మినిమం ఒక వంద రోజులు అడ్మినిస్ట్రేషన్ని పరుగులెత్తించడానికి, సిస్టమ్ని సెటరైట్ చేయడానికి, అన్ని సమస్యల మీద డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ మీటింగ్లు చేసి ఎక్కడెక్కడ ఏ ఏ సమస్య ఉందని చెప్పి దానికి సంబంధించినటువంటి నిధులు తేవడానికి అన్నిటికీ మినిమంగా ఒక మూడు నెలల్లో వంద రోజుల్లో టైం ఇవ్వాలి.
అప్పుడే ఎమ్మెల్యే గారు అది చేయలేదు, అప్పుడే ఎమ్మెల్యే గారు ఇది చేయాల్సిందా అనేటువంటి మాటను దయచేసి మీరు కూడా పెద్దలు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు. అందుకే ఏ ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా కాల పరిమితి, కొంత కాల పరిమితి ఆ యొక్క నాయకునికి, ఆ యొక్క ప్రభుత్వానికి, ఆ యొక్క అధికారులకు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అప్పటికి సాల్వ్ కాకపోతే అప్పుడు మాట్లాడాలి. నేను ఒక్క విషయం చెప్తున్నా, ఇప్పుడు ఈ గుంతలమైనటువంటి రోడ్ల మీద విస్తృతంగా పోరాటం చేసినటువంటి party Janasena party. Y C P party ఐదేళ్లలో ఒక్క రోడ్డు వేల అట్లీస్ట్ గుంతల్లో పడి, అంటే గుంతలమయమైనటువంటి రోడ్లలో వాహనదారులంత ఇబ్బందులు పడుతున్నారు పడుతున్నారు ప్రమాదానికి గురవుతున్నారు అని అంటే కూడా అట్లీస్ట్ సొంత డబ్బు పెట్టి ఆ గుంతలను కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి ఐదేండ్లుగా. సో ఐదేండ్లుగా మేము కూడా రోడ్ల గురించి ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం. చివరికి మా సొంత డబ్బుతో కూడా చాలా సార్లు గుంతలు పూడ్చడం జరిగింది. నేను అందుకే చెప్తున్నాను, ఏ విషయానైనా కానీ పార్థసారథి గారు మా ఆదోని నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే, మా కూటమి కార్యకర్తలు నాయకులు కలిసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే. సో ఆయన మీద అసందర్భంగా అనాలోచితంగా ఏమైనా కానీ మీరు అనాలోచితంగా ఒకవేళ ఆరోపణలు చేస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే ఉండదని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఇంకా ఏమన్నా ఉంటే గిన కాస్త సమయం ఇచ్చిన తర్వాత ఆయన అడిగినటువంటి సమయం మీరి ఆ యొక్క పనులు చేయకపోతే వాటి గురించి మాట్లాడాలి. కానీ తొందరపడి ఎలాగూ పార్థసారథి గారు సైలెంట్ కదా, ఊకే ఉంటాడు కదా అనేటువంటి ట్రోల్స్ ఆపాలని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే తెలియజేసేది, ఈరోజు పార్థసారథి గారి మీద ఇక ముందు ఎవరు ట్రోల్స్ చేసినా, అనాలోచితంగా ఎవరు మాట్లాడినా, అసందర్భంగా ఎవరు మాట్లాడినా కూడా జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదు. తప్పకుండా మాటకు మాట సమాధానం ఇచ్చే తీరుతాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, మన కౌన్సిల్ హాల్లో నేను మొట్టమొదటి చూసినట్టు మొట్టమొదటిసారి చూసినటువంటి అంటే ఎగ్జాంపుల్, ఒక పొలైట్ వేలో ఈ రోజు కౌన్సిలర్ని సార్ అని సంబోధించినటువంటి వ్యక్తి పార్థసారథి గారు. మీరు అందరూ మీడియా మిత్రులందరూ దీనికి సాక్ష్యం. మీరు అంటే నేను ఏమంటున్నానంటే, ఎందుకు అటువంటి వాతావరణం అక్కడ ఏర్పడితే ప్రజలకు ఎక్కడ ఆటంకం కాకుండా ఈ మున్సిపాలిటీ పరిధిలో ప్రజలకు అన్ని రకాల అభివృద్ధి పనులు చేయొచ్చు. ఈరోజు అభివృద్ధి పనులు చేయాలంటే వైసీపీ కౌన్సిలర్లో దాదాపు నలభై ఒక్క మంది, అంటే మొన్న చేరినటువంటి ముగ్గురిని తీసేస్తే ముప్పై ఎనిమిది మంది వైసీపీ కౌన్సిలర్లే ఉండాలిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ సహకారం కూడా మాకు అవసరం. కాబట్టి ఆ రకంగా ఆయన అందరితో మంచిగా ఉంటూ ఈరోజు అభివృద్ధికి ఎక్కడ ఆటంకం కలుక్కోకుండా అందరూ డిపార్ట్మెంట్ అధికారులతో రివ్యూలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే పార్థసారథి గారు. అందుకే నేను అనేది ఏంటంటే, మొన్న కూడా వైస్ చైర్మన్ నరసింహులు గారు, అంటే వినిందే ఇది, అది నిజమో కాదో ఒకవేళ లేకపోతే ఒకసారి రెక్టిఫై చేసుకోండి.
కమిషనర్ గారిని, మున్సిపల్ అధికారులని ఒక రివ్యూ ఒక రివ్యూ మీటింగ్ పార్థసారథి గారు అరేంజ్ చేస్తే కౌన్సిలర్లకు అందరికీ చెప్పిపోవాలని మీరు ఎట్లా మీరు అసలు ఎట్లా పలుకు ఎట్లా ఆహ్వానం పలుకుతారు పార్థసారథి గారికి అని కమిషనర్ గారితో ఏదో డిస్కస్ చేశాడు అనేటువంటి విషయాన్ని, దాన్ని ఏదో సర్దుబాటు చేశారనేటువంటి విషయము మాకు తెలిసింది. అది నిజమో కాదో తెలియదు. దయచేసి ఎక్కడైనా రివ్యూ మీటింగ్ అధికారులతో చేసేటప్పుడు ఆ స్వేచ్ఛ ఎమ్మెల్యేకు ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఉంటుంది. కానీ ప్రోటోకాల్ ప్రకారం అక్కడ పిలవాల్సింది చైర్మన్ శాంత గారిని. సో అది మిస్ అయిందని చెప్పి కూడా కమిషనర్ గారు అన్నారంట. సో దానికి నేను అనేది ఏంటంటే కొన్ని విషయాల్లో ఊరికే ఏదో ఆరోపణలు చేయడము, ఊరికే అధికారులను ఇబ్బంది పెట్టడము, గతంలో ఉన్నటువంటి ఆనవాయితీని మానుకోండి అని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నా తప్పకుండా. ఎందుకంటే ఈరోజు పార్థసారథి గారితో పాటు అధికార యంత్రాంగానికి ఇబ్బంది కలుక్కోకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా ఈరోజు కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద ఉంది. తప్పకుండా ఏ అధికారి మీద ఎవరైనా పెత్తనం చలాయించడానికి వస్తే జనసేన పార్టీగా మేము ఊరుకునేది లేదని కూడా నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు వైసీపీ పార్టీ అయితేనేమి, ఏ ప్రజాప్రతినిధులు అయితేనేమి, ఈరోజు కౌన్సిలర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి మీరు ఎప్పుడు మా దగ్గర చర్చకు వచ్చినా మీకు స్వాగతం పలికి మీరు మీరు చెప్పేటువంటి మీరు ఇచ్చేటువంటి సలహా సూచనలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళి పార్థసారథి గారి ద్వారా దాన్ని నెరవేరుస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా గాన ఒక సద్భావ వాతావరణంలో, ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో రాజకీయాలు చెయ్యడం నేర్చుకోండి. గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలను వదిలేయండి అని కొంతమందికి హితవు పలుకుతున్నాను. ఇప్పటికి అన్నదమ్ములుగానే ఉందాం, మెలుగుదాం. ఆదోని నియోజకవర్గ అభివృద్ధి గురించి ప్రతి క్షణం ఆలోచిద్దాం, ఆ అభివృద్ధి చేసే విధంగా పయనిద్దామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.